బీబీ జోడీ సీజన్ 2 నుంచి వారానికొక వికెట్ ఎగిరిపోతోంది. మొన్నవారం కీర్తి భట్ షో నుంచి తప్పుకోగా ఈ వారం నయనీ పావని అవుట్ అయ్యింది. నయనీ షోకి బై బై చెప్పడంతో తన జోడీ మెంబరైన శ్రీనివాస్ సాయిని కూడా పంపించేస్తున్నట్లుగా ప్రదీప్ ప్రోమోలోనే చెప్పేశాడు. అయితే ఈ ప్రోమోలో మరో ఇంట్రెస్టింగ్ విషయం జరిగింది. కీర్తి ప్లేస్లో చైతూకి జోడీగా దమ్ము Sreeja వచ్చిన సంగతి తెలిసిందే. Sreeja వచ్చాక రీతూతో గొడవపడుతుందేమోనని ఆడియన్స్ ముందే ఊహించారు. అందుకు తగ్గట్లే లేటెస్ట్ ఎపిసోడ్లో వీళ్ల మధ్య చిన్న మాటల యుద్ధం జరిగింది. అతడు సినిమాలోని అవును నిజం నువ్వంటే నాకిష్టం పాటకి రొమాంటిక్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది ReethuDemon జోడీ. ఇది చూసి మీరు పర్ఫామ్ చేయట్లేదు, ఇందులో జీవిస్తున్నారు, అలా ఉంది అంటూ సదా ప్రశంసించారు. పవన్ ఇవాలైతే నేను మిమ్మల్నే చూస్తూ ఉన్నాను అంటూ శ్రీదేవి కూడా మెచ్చుకున్నారు. అయితే Sreeja మాత్రం వీళ్ల పర్ఫార్మెన్స్కి 5 మార్కులు ఇస్తున్నట్లుగా బోర్డు చూపించింది. కొత్తగా అనిపించట్లేదు, ఏంటో వీళ్ళెప్పుడూ ఇదేగా చేస్తున్నారు, ఇందులో కొత్తగా ఏముంది చూడడానికి అనిపిస్తోంది అంటూ తన అభిప్రాయం చెప్పింది. దీంతో ఇప్పుడు ఆ సాంగ్కి తగ్గట్లుగా చేశామా లేదా అది చూడాలి అంటూ Demon బదిలిచ్చాడు. లాస్ట్ది కూడా రొమాన్సుంది, ఇందులో కూడా రొమాన్సుంది అంటూ Sreeja వాదించింది. రొమాన్స్ ఒక్కటే ఉందా, ఇంకేం లేదా అంటూ Demon అడిగాడు. చూస్తున్నట్లుగానే ఉంది, కొత్తగా ఏం లేదని Sreeja అనేసరికి Reethu చిరాకుగా ఫేస్ పెట్టి ఇక మైక్ అందుకుంది. It's okay, చూసే కళ్ళని బట్టి ఉంటది కాని లైట్ అంటూ Reethu చెప్పింది. చూసే కళ్ళు కాదు, చేసే కళ్లబట్టే చూసే కళ్ళుంటాయి అంటూ Sreeja అనేసరికి చేసే కళ్ళు ఉండవు అంటూ Reethu పంచివేసింది. అదే చేసే కళ్ళు అంటే నువ్వు కళ్లతో యాక్ట్ చేస్తావు కదా అని Sreeja ఏదో చెప్తుంటే thank you thank you, Chaitu ఏదైనా చెప్పాలా అంటూ శ్రీజాని చూడకుండా Reethu ముఖం తిప్పుకుని వెటకారంగా నవ్వింది. దీంతో thank you అని కాదు, నేను చెప్తాను అంటూ Sreeja మళ్లీ మైక్ తీసుకుంది. ఇలా Reethu Sreeja మధ్య గొడవైతే బానే జరిగింది.